Keerthi Sri News కి స్వాగతం. బూడిద లారీలను అడ్డుకున్న గ్రామస్తులు. అనకాపల్లి జిల్లా పరవాడ మండలం పెద్దముషిడివాడ పంచాయతీ గండివానిపాలెంలో పరిమితికి మించి రోడ్లపై వెళుతున్న బూడిద లారీలను గ్రామస్తులు అడ్డుకున్నారు. ఈ సందర్భంగా నందవరపు శ్రీనివాస్ మాట్లాడుతూ ఈ మార్గం గుండా Simhadri N T P C Hinduja power plant నుంచి బూడిదని పరిమితికి మించి వందలాది లారీలను యాష్ను లోడ్ చేసుకుని ఈ మార్గం తిరుగుతున్నాయని, హెవీ వెహికల్స్ అధిక లోడు వేయడమే కాకుండా పరదాలు పూర్తిగా కప్పకుండా వేగంగా వెళ్లటం వల్ల బూడిద రోడ్ల గుండా వెదజల్లుతూ తిరుగుతున్న లారీల వల్ల ప్రజలు తీవ్ర ఇబ్బందులకు గురవుతున్నారని మండిపడ్డారు. ఈ బూడిద వల్ల గొంతు, కళ్లు మంటలు రావడంతో హాస్పిటల్కి గురవుతున్నారని అన్నారు. రోడ్డు పక్కన బ్రతుకు తెరువు కోసం పెట్టుకున్న టీ, టిఫిన్, భోజన హోటల్స్కి ఈ యాష్ పౌడర్ వల్ల కస్టమర్లు రాకపోవడంతో చిరు వ్యాపారస్తులు ఆందోళన చెందుతున్నారని అన్నారు. అడ్డు అదుపు లేకుండా ఇష్టానుసారంగా మరీ ఇంత దారుణంగా ఓవర్లోడ్లు చేసుకుని రోడ్లంతా పాడు చేస్తే చూస్తూ ఊరుకోమని తెలిపారు. ఇప్పటికైనా సంబంధిత అధికారులు ఈ బూడిద లారీలను వెంటనే నిలిపివేయాలని గ్రామస్తులు డిమాండ్ చేశారు. లేని పక్షంలో గ్రామస్తులంతా పెద్ద ఎత్తున రోడ్లపైకి వచ్చి నిరసన కార్యక్రమం చేపడతామని హెచ్చరించారు.
ఇలా రాకుండా మీరు చేస్తారని మన స్థానిక ఎమ్మెల్యే గారు మన పంచకర్ల రమేష్ బాబు గారిని కోరుతున్నాం. అలాగే.
బొగ్గులారీ వల్ల ఎలాగ అవుతుందండి, ఈ రూట్ని వెళ్ళలేకపోతున్నాం. కుర్రోడికి అసాధ్యం జరిగింది. వెళ్ళలేకపోతున్నాం వెళ్ళలేకపోతున్నాం కుర్రోడికి ఎలాగ అసాధ్యం జరిగింది. మీరే కాపాడాలి, ప్రభుత్వం స్పందించాలి బాబు. ఈ లైన్లో వెళ్ళలేకపోతున్నాం, చేయలేకపోతున్నాం, చాలా ఇబ్బందికరంగా ఉంది ఈ రూటు. బొగ్గు వల్లే ఎగిరిపోతుందండి, బొగ్గు లారీల వల్లే ఇది అసాధ్యం జరిగిపోయింది బాబు. బాబు.